Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు మన వీడియోలో ఉల్లికాడల టమోటో కూరని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే రోటీస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ కూరని సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. చూడండి, ముందుగా ఉల్లికాడల్ని బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే అందులో మట్టి ఉంటుంది కాబట్టి. క్లీన్ చేసుకున్నాక ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచుకొని వెల్లుల్లిని వేసుకోవాలండి. అలాగే ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వెల్లుల్లికి బదులు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, వీటిని ఒకసారి వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లికాడల్ని వేసుకోవాలండి. ఉల్లికాడలు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము రెండు మీడియం సైజు టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ని కూడా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని టమాటోస్ని కూడా బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలు వేసుకుందాం. మిర్చి పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా. ఇప్పుడు ఈ మసాలాలని ఒకసారి కలుపుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలండి. ఈ పల్లీ పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం రైస్లో కలుపుకోవడానికి కొంచెం చిక్కగా కూడా వస్తుందండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. చూడండి, ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. మనం పల్లీ పొడి వేసుకున్నాం కాబట్టి
వాటర్ వేయడం వల్ల మనకు కూర గ్రేవీ లాగా వస్తుందండి.
మీకు వద్దు అనుకుంటే ఇలానే కూడా తినేయచ్చు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి మూత పెట్టేసుకొని. చూడండి, పోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతే అండి, ullikadala tomato curry రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
అంతే, ullikadala కూర రెడీ. ఇది రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.